హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటున్నారా? మా వీధిలో ఒక చిన్న కుక్క పిల్ల ఉందండి. తన దగ్గర స్మెల్ వస్తుందనేసి మా ఇంటి పక్కల అక్క ఎంత బాగా రుద్ది రుద్ది స్నానం చేస్తుంది చూడండి. అది కూడా ఎంత బాగా స్నానం చేయించుకుంటుందో <laughs> చూడండి, ఎంత బాగా చేయించుకుంటుందో. ఆ పప్పీకి స్నానం చేయించడమే కాకుండా తడి లేకుండా ఒట్టిగా తుడుస్తుంది చూడండి. అక్కకి ఎంత ఓపికనో. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.